ప్రింట్ మీడియా మిత్రులకి, నిన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మందకృష్ణ గారు మాట్లాడుతూ ఏదైతే గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిజల్ట్ను ప్రభుత్వము టీజీపీఎస్సి మేము రిజల్ట్ ప్రకటిస్తామని చెప్తే దాన్ని వ్యతిరేకిస్తూ ముఖ్యమంత్రి గారిని తిడుతూ, అదేవిధంగా ఎప్పుడైతే వర్గీకరణ జరిగి ఇంప్లిమెంట్ చేసిన తర్వాతనే ఆ యొక్క రిజల్ట్ విడుదల చేయాలని చెప్పేసి అని చెప్పిన విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది సుప్రీంకోర్టు తీర్పుకు ముందు వచ్చినటువంటి నోటిఫికేషన్లు. వర్గీకరణ అనేటువంటిది విషయము అసెంబ్లీలో చర్చ జరిగి బిల్లులో రూపంలోకి వచ్చిన తర్వాత అదొక చట్టం అయిన తర్వాత వచ్చే నోటిఫికేషన్లకు వర్తిస్తుంది తప్ప ఆయన చెప్పినట్టు ప్రభుత్వాన్ని ఆయన మాట్లాడే విధానం కావచ్చు, మాల సామాజిక వర్గం ఈ రిజల్ట్ కూడా వెనకాల లాబింగ్ చేస్తుందని ఈ కమ్యూనిటీ మీద ఆయన అక్కసును వెళ్ళగక్కినటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ప్రెస్ మీటు ఆ యొక్క పార్టీ ఆఫీసులో పెడుతూ మాల సామాజిక వర్గానికట 5% కన్నా ఇంకా తక్కువ రిజర్వేషన్ రావాల్సి ఉండే, మేము 33.33% వాళ్ళు 15 లక్షలే ఉన్నారు, వాళ్ళకి 5% ఇచ్చిరని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఆ యొక్క రాష్ట్ర అధ్యక్షులకు కానీ అదేవిధంగా ఆ పార్టీలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులకి ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాం. మీరు మాల సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్యేలై వివిధ పదవులు పొందిన వాళ్ళకి ఈరోజు మీరు మాల సామాజిక వర్గం నుంచి అవకాశాలు పొంది ఆ పార్టీలో ఉండి మాల సామాజిక వర్గానికి అన్యాయం చేస్తుంటే, కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేస్తూ మాల సామాజిక వర్గానికి అన్యాయం చేస్తున్నప్పుడు మీరెందుకు మాట్లాడతలేరు? వాళ్ళు మాట్లాడుతూ జరిగినటువంటి తీరులో మాకు అన్యాయం జరిగిందని మందకృష్ణ ఏదైతే మాట్లాడాడో అదేవిధంగా ఆ పార్టీలో మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాదిగలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలారా, మంత్రి భట్టి విక్రమార్క కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, మీరు ఈ మాల సామాజిక వర్గం నుంచి వివిధ మేధావులుగా పదవులు పొందిన వాళ్ళు, రాజకీయంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులైనటువంటి వాళ్ళు మీ నోర్లు ఎందుకు మూగబోయినాయి? ఈ మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసిర్రని చెప్పేసి అని, మాల సామాజిక వర్గం దోసుకున్నదని చెప్పి మాట్లాడుతున్నప్పుడు, 6 నెలలుగా మాట్లాడుతున్నప్పుడు మీరెందుకు మౌనంగా వహించారు? ఇప్పటికైనా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా పునరాలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ మాల సామాజిక వర్గానికి 2011 లెక్కల ప్రకారము మాకు 5% ఇచ్చారు, మాకు 6 నుంచి 7% ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండే. మరి దీని మీద మాల మేధావులు కానీ, మాల ఉద్యోగస్తులుగా ఉన్న వాళ్ళు, మాల సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అయినటువంటి వాళ్ళు ఎందుకు ఈ సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతూ ఉంటే, ఈ సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందని జిల్లాలలో వాళ్ళందరూ బాధపడుతుంటే మీరెందుకు మాట్లాడతలేరో మేము వాళ్ళని ప్రశ్నించదలుచుకున్నాం. రేపు మాల సామాజిక వర్గం మిమ్మల్ని మీ ఇంట్లో ముందు ధర్నాలు చేయకముందే, రాస్తారోకులు చేయకముందే, మిమ్మల్ని అడ్డుకోకముందే మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎంపీలు కానీ, మంత్రులు కానీ మీరందరూ ఒక మీటింగ్ పెట్టుకొని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మీరు ఒక హెచ్చరిక జారీ చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా మాల సామాజిక వర్గానికి అన్యాయం చేస్తే ఖబర్దార్ రాజకీయ పార్టీలు అని చెప్పేసి అని మేము అడుగుతూ ఉన్నాం. మీరు టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు కానీ, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కానీ, బీజేపీలో కానీ, మిగతా ఏ పార్టీలో ఉన్న మాల సామాజిక వర్గం ఈ వర్గీకరణ జరిగినటువంటి తీరులో కానీ మాల సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు మాట్లాడకపోతే భవిష్యత్తులో మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. మీరు మాల సామాజిక వర్గానికి ద్రోహులుగా మిగిలిపోతారని చెప్పేసి అని వాళ్ళకి హెచ్చరిక చేస్తూ, రేపు జరిగేటువంటి అసెంబ్లీలో ఏదైతే మాల సామాజిక వర్గానికి అన్యాయం చేశారో వర్గీకరణ కానీ రోస్టర్ పాయింట్లో కానీ మీరు మళ్ళొక్కసారి షమీం అఖ్తర్కు తెలియజేయాలి, ముఖ్యమంత్రికి తెలియజేయాలి, మంత్రుల కమిటీకి తెలియజేయాలి. మాల సామాజిక వర్గాన్ని మోసం చేస్తే, మాల సామాజిక వర్గానికి అన్యాయం చేస్తే మొన్న జరిగిన శాసన మండలి ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓడగొట్టినాం. రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచీల ఎన్నికల్లో కూడా ఇదే విధంగా బుద్ధి చెప్పడానికి మాల సమాజం, మా మాల విద్యార్థులు, మా మాల యువకులు, మా మాల సమాజం అంతా కూడా సిద్ధంగా ఉంటుందని చెప్పేసి అని ఈ పాలక వర్గాన్ని డిమాండ్ చేస్తూ, రేపు జరిగేటువంటి అసెంబ్లీలో మీరు ఏ అయితే తప్పులు చేశారో రోస్టర్ విధానము కానీ, కేటగరైజేషన్లో కానీ మాకు జరిగినటువంటి అన్యాయం పైన పునరాలోచన చేసి సుప్రీంకోర్టు చెప్పినటువంటి ఏదైతే ఎంపెరికల్ డాటానో ఎవరు వెనుకబడ్డారో వాళ్లకు ముందు ప్రయారిటీ ఇవ్వడంలో కావచ్చు, ముఖ్యంగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలను మీరు ఎక్కడ కూడా పాటించలేదు కాబట్టి అది సుప్రీంకోర్టులో కొట్టివేయబడుతుంది. మళ్ళీ పార్లమెంటులో చేయకుండా మీరు చేసిన తీరునే మొత్తం యావత్ తెలంగాణలో ఉన్న మాల సమాజం ఆలోచన చేస్తుందని మీరు పునరాలోచన చేసి సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటిస్తేనే మీకు పుట్టగతలు ఉంటాయి, లేకపోతే స్థానిక ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి అని మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం.